రేపే adivaram. Repu adivaram rojuna gummam pakkana idi kaluste chalu, నాలుగు వైపుల నుండి ధనం వచ్చి పడుతుంది.
మీకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయా? అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణం అయినా, అలానే ధనం నిలకడగా ఉండకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో 100% పరిష్కారం లభిస్తుంది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు 100% మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా సొల్యూషన్ అనేది 24 గంటల్లోనే లభిస్తుంది. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ జీవితంలో ఉండే కష్టాలను దూరం చేసుకోండి.
అంతేకాదు, మార్గశిర adivaram కనుక మర్చిపోకుండా gummam pakkana idi kalchandi. gummam pakkana idi కాల్చటం వల్ల మీ జాతకం మారిపోయి నాలుగు దిక్కుల నుండి వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. adivaram అంటే సూర్య భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. adivaram రోజున చేసే పరిహారాలు అనేవి మన జీవితాన్ని మారుస్తూ ఉంటాయి. adivaram రోజున చేసేటటువంటి పూజలు పరిహారాల వల్ల మన జాతకం పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు, మనం కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. adivaram రోజున మరి gummam pakkana ఏది కాల్చాలో తెలుసుకుందాం. మనకు జీవితంలో చాలా రకాల కష్టాలు ఉంటూనే ఉంటాయి. ఆ కష్టాలు తొలగిపోవటానికి, జీవితంలో సంతోషంగా ఉండటానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. adivaram రోజు సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు. ఈ సృష్టికి వెలుగుని ఇచ్చే సూర్య భగవానునికి adivaram అంటే చాలా ఇష్టం. అందువల్ల adivaram రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయాలి. అలానే వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. gummam అనేది మనకు వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. ప్రధాన ద్వారం నుండే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. మంచి చెడు ఏది రావాలి అన్నా ఇంటి ప్రధాన ద్వారం నుండే వస్తుంది. అందువల్ల ప్రధాన ద్వారంని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రధాన ద్వారం దగ్గర ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. నెలకి ఒకసారి అయినా సరే ఖచ్చితంగా ద్వార పూజను చేయాలి. ద్వార పూజ అంటే ఏమిటి అంటే గనక, ద్వారం దగ్గర పూజించి రావి చెంబునంటే ద్వారంని శుభ్రపరిచి అక్కడ పసుపు కుంకుమను రాయాలి. అంటే గడప, ప్రధాన ద్వారం యొక్క గడపను శుభ్రపరిచి పసుపు కుంకుమతో అలంకరించి పూలను గడప పైన పెట్టి రావి చెంబులో నీటిని పోసి ఆ నీటిలో కొద్దిగా పసుపు కుంకుమ ఎర్రని పసుపు రంగు పుష్పాలను వేసి నీటిని పోసి దానిని గుమ్మానికి ఎడమవైపు లోపల వైపున పెట్టాలి. అలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో జీవితంలో అన్ని శుభాలు జరుగుతాయి. శుభాలే కాకుండా కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. పూర్వకాలంలో ఆదివారానికి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉండేది. అంతేకాదు, పూర్వకాలంలో ఆదివారం రోజుల్లో ఎన్నో రకాల నియమ నిష్టలు పాటించేవారు. కానీ ఇప్పుడు మారుతున్న కాలానికి అనుకూలంగా మనము కూడా మారవలసి వస్తుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో డబ్బు సమస్యను చాలా ఎదుర్కొంటూ ఉన్నారు చాలామంది. ధనపరమైనటువంటి సమస్యను ఎదుర్కోవటం వల్ల వారికి సమాజంలో కీర్తి ప్రతిష్ట కరువైపోతూ ఉన్నాయి. ఎందుకంటే డబ్బు అనేది మన చేతిలో ఉన్నప్పుడే ఎవరైనా మనల్ని గౌరవిస్తారు. ఈ రోజుల్లో డబ్బు చాలా ముఖ్యమైనటువంటిది. అలానే కొంతమంది ఎంత కష్టపడి పనిచేసినా సరే కష్టానికి తగిన ప్రతిఫలం దొరకట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా సమస్యను తొలగించుకోవచ్చు. అయితే మరి ఎంత కష్టపడినా ఫలితం లేదు అనుకున్నా, చేతిలో డబ్బు నిలవట్లేదు అనుకున్నా, కుటుంబంలో గొడవలు, ప్రేమ, అనురాగం, సభ్యత అంటే సఖ్యత లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉండాలి అంటే ఖచ్చితంగా gummam pakkana ఇది ఒక్కటి kalchandi. బయట వైపా లోపల వైపా అని కూడా మీకు సందేహం కలగవచ్చు. అయితే గుమ్మానికి బయట వైపు ఎడమ వైపున ఇది kalchandi. అది ఏమిటి అంటే గనక, ముందుగా ఒక మట్టి పాత్రను కానీ లేదా ఒక ఇనుప పాత్రను కానీ తీసుకోండి. అందులో కొన్ని కర్పూరం ముక్కలను వేయండి. దాంట్లోనే పసుపు రంగులో ఉండే ఆవాలను వేయండి. పసుపు రంగు ఆవాలు, పువ్వుతో ఉండే లవంగాలు, కొన్ని మిరియాలు ఇవి వేసిన తర్వాత కొద్దిగా పసుపుని కూడా వేయండి. ఎందుకంటే పసుపు రంగు ఆవాలు అలానే ఇక రేపు ఎవరైతే gummam pakkana ఇది కాలుస్తారో ఖచ్చితంగా వారికి మంచి ఫలితం ఉంటుంది. అయితే gummam pakkana ఏది కాల్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనం చెప్పినట్టుగా ఒక మట్టి పాత్రను కానీ లేదా మామూలుగా ఒక పాత్రను కానీ ఇత్తడి పాత్రను కానీ తీసుకొని అందులో కర్పూరం, అలానే మనం చెప్పినట్టుగా ఏదైతే మనం ముందుగా చెప్పుకున్న వస్తువులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా వేయాలి. అంటే చెక్క, కర్పూరం, అంటే తెల్లటి ఆవాలు అనేవి దుష్ట శక్తులను తొలగిస్తాయి. అవన్నీ కూడా వేసి దానిని వెలిగిస్తే గనక మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు, ఇంటి బయట ఉన్న దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా వీడియో ఎలా ఉంది అని. అయితే ఇలా చేస్తే మనకు నరదృష్టి అనేది తొలగిపోతుంది. నరదృష్టి అసలైనటువంటి భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకు అదృష్టం కలిసి వస్తుంది. నరదృష్టి వంటి దృష్టి దోషాలు తొలగిపోతే జీవితంలో అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.